Welcome back to Netitharam maguva channel. Friends, ఇట్లా చెవి రంధ్రం పెద్దగా ఉంటే పెద్ద కమ్మలు పెట్టుకోలేము. సో ఎక్కడైనా వెళ్ళినప్పుడు పెద్ద కమ్మలు పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడతాము. మేము ఇగో ఇట్లా కమ్మలు పెట్టుకుంటే పైన ఉన్న చెవి రంధ్రం అనేది క్లియర్గా కనబడుతుంది, చెవి అందం పోతుంది, కమ్మ అందం కూడా పోతుంది. మరి ఇట్లా సాగకుండా ఉండాలి, రంధ్రం కూడా కనపడొద్దు అంటే ఒక్క నిమిషం పని అండి. ఇక ఇది చెవి రంధ్రం పెద్దగా ఉన్న వాళ్ళే కాకుండా ఇంకా మాకు సాగొద్దు, ఎంత పెద్ద కమ్మలు ఉన్నా కూడా అనుకునే వాళ్ళు కూడా ఇట్లా చెయ్యండి. చాలా సింపుల్గా చేయొచ్చు. ప్రతి ఇంట్లో స్టిక్కర్స్ ఉంటాయి కదా, అంటే టిక్లీ బిళ్ళలండి, ప్రతి ఇంట్లో ఉంటాయి. ఆ స్టిక్కర్ అయితే తీసుకోండి. తీసుకొని దానికి వెనక వైపు పేపర్ ఉంటుందిగా, తీసేయండి. తీసేసి ఇట్లా కమ్మకు మనం ఏ కమ్మ పెట్టుకున్నాం దానికి గుచ్చండి. గుచ్చితే అటు పోతుంది. అతుక్కునే సైడ్ మట్టుకు మన చెవికి వచ్చేలాగా చూసుకోవాలి. స్టిక్కర్ ఏమో కమ్మకు ఉండాలి, అతుక్కోవడం మట్టుకు మన చెవికి వచ్చేలాగానే పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను పెడుతున్నా చూడండి. ఇంకో కొంచెం పెద్ద స్టిక్కర్ ఉన్నా పెట్టుకోవచ్చు, కాకపోతే కమ్మ కంటే పెద్దగా ఉండొద్దు, బయటికి కనపడకుండా ఉండాలి. ఇప్పుడు నేను చెవుకైతే ఇక్కడ పెడుతున్నాను. పెట్టిన తర్వాత ఈ గమ్ము ఉంటుంది కదా, గమ్ అనేది గమ్మున్న సైడు మన చెవుకు అనేది అతుక్కోవాలి. వెనుక వైపు కూడా స్టిక్కర్ పెట్టిన అక్కడ కూడా గమ్ అనేది మన చెవుకు అతుక్కోవాలి. తర్వాత సీల పెట్టుకున్నా. ఇక్కడ చూస్తున్నారా ఇప్పుడు ఎట్లా ఉందో. ఇప్పుడు ఈ టిప్ అనేది రంధ్రం పెద్దగా ఉన్న వాళ్ళు, అలాగే మనకు సాగకుండా ఉండాలనుకునే వాళ్ళు పాటిస్తే మనకి చెవి రంధ్రాలు పెద్దగా కావు, పెద్దగా ఉన్న వాళ్ళకి సాగవు, ఇంకా పెద్ద కాకుండా ఉంటాయి. ఎంత పెద్ద చెవి కమ్మలన్నా పెట్టుకోవచ్చు ఈ టిప్పుతో. అయితే మన ఇంట్లో అందరి ఇళ్ళల్లో స్టిక్కర్స్ ఉంటాయి కాబట్టి స్టిక్కర్స్ చెప్పిన, మీ ఇంట్లో టేప్ ఉంటే టేప్ కూడా పెట్టుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.